పైనే ఆ రాజ్యాంగ సవరణ చేసి అప్పుడు పంజాబ్ రాష్ట్రాన్ని విధిస్తారనమాట. అయితే ఎక్కువ సార్లు విధించిన రాష్ట్రం ఏదైనా ఉందంటే మణిపూర్. ఇప్పుడు ప్రజెంట్ ఫిబ్రవరి 9 నుంచి ఈ రాష్ట్రంలో రాజ్యాంగ పరిపాలన, రాష్ట్రపతి పరిపాలన విధించారనమాట. రాష్ట్రపతి పరిపాలన అయితే ఎన్నిసార్లు అంటే ఈ యాడ్ ఇప్పుడు దీన్ని యాడ్ చేసుకొని 11 సార్లు విధించారు. దాని తర్వాత ఏదైనా ఉందంటే యూపీ 10 సార్లు అనమాట. అసలు మణిపూర్లో మనం మణిపూర్ గురించి తెలుసుకుందాం. మణిపూర్ గురించి తెలుసుకుందాం. మణిపూర్ అనేది దీనికి రాజధాని ఏంటంటే ఇంపాల్ అనమాట. రాజధాని ఇంపాల్. ఇది ఏంటంటే ఎప్పుడు ఏర్పడదు అంటే 1972 జనవరి 21 తారీఖు ఏర్పడుతుంది అనమాట. 1972 జనవరి 21న ఏర్పడుతుంది అనమాట. ఇంపాల్ ఎప్పుడు అంటే 1972 జనవరి 21న ఏర్పడుతుంది అనమాట. దీని భాష ఏందని ఉందంటే మణిపూర్ మాట్లాడతారు. దీని రాజధాని ఏంటంటే ఇంపాల్ అన్నమాట. రాజధాని ఏంటంటే ఇంపాలు. ఇంకోటి ఏంటంటే దీనికి బార్డర్ ఉన్న స్టేట్లు ఏమైనా ఉందంటే అస్సాం, మిజోరం, నాగాలాండ్ అన్నమాట. సౌత్లో నాగాలాండ్ ఉంటుంది, నార్త్లో ఇది ఉంటుంది, వెస్టర్న్లో నార్త్లో అస్సాం ఉంటుంది, వెస్టర్న్లో మిజోరం ఉంటుంది. మయన్మార్ ఇంటర్నేషనల్ బోర్డర్ కూడా కలిగి ఉంది. ఈ రాష్ట్రానికి ఇంటర్నేషనల్ బోర్డర్ కూడా కలిగి ఉంది. ఏంటంటే మయన్మార్ ఇంటర్నేషనల్ బోర్డు కలిగి ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే మణిపూర్కి ఎప్పుడు నుంచి వచ్చిందంటే రాష్ట్రపతి పాలన ఫిబ్రవరి 9వ తారీఖున రాష్ట్రపతి పాలన విధించబడింది. కారణం ఏంటంటే మణిపూర్లోని కుకీలు అండ్ మిథలి తెగల మధ్య ఘర్షణలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఏంటంటే ఈయన బీర్ సింగ్ ఉంటాడుగా, సీఎం బీర్ సింగ్ ఉంటాడుగా, ప్రజెంట్ ఈయన వల్లనే ఈయన రాజీనామా చేయడం వల్ల, రాజీనామా నేను ప్రభుత్వాన్ని కొనసాగించలేనని రాజీనామా గవర్నర్కి అందించడం వల్ల ద్వారా ఫిబ్రవరి 9న ఆ రాష్ట్ర గవర్నర్ ఎవరు ఉన్నారంటే అప్పుడు అజం బల్లా అనమాట. అజం బల్లా ఏం చేస్తాడంటే అజం బల్లా ఏం చేస్తాడంటే రాష్ట్రపతి పాలన విధిస్తారనమాట. రాష్ట్రపతిని నివేదిక పంపించి రాష్ట్రపతి పాలన విధిస్తారనమాట. ఎవరు చెప్పడం వల్ల అంటే సీఎం ఎవరు ఉన్నారంటే బిర్సా సింగ్ అనమాట, అజయ్ బల్లా అనమాట. వీళ్ళిద్దరు ఈయన పరిపాలన ఏంటంటే కారణం ఏంటంటే కుకీలు అండ్ మిథాలి తెగల మధ్య జరిగిన ఘర్షణ వల్ల ఏం జరుగుతుందంటే ఎస్టీ ఏంటంటే కుకీలని ఎస్టీ జాబితాలో చేర్చాలని ఘర్షణ జరుగుతూ ఉంటుంది అనమాట. దీనికి వీళ్ళు ఏంటంటే మిథాలి వాళ్ళు వీళ్ళు ఒప్పుకోరు అనమాట. ఒప్పుకోకపోవడం వల్ల ఘర్షణ జరుగుతుంది. అందుకనే దానికోసం ఈయన ఏం చేస్తాడంటే బిర్సా సింగ్ నేను రాజీనామా చేస్తున్నానని రాజీనామా చేసేసి అజయ్ ముల్లకి పంపిస్తాడు. అజయ్ ముల్ల బల్లా ఏం చేస్తాడు, అజయ్ భల్లా ఏం చేస్తాడంటే రాష్ట్రపతికి కోరుకుంటాడు అనమాట. ద్రౌపది కోరుకున్నప్పుడు రాష్ట్రపతి పాలన కొనసాగించాలని చెప్తుంది అనమాట. అయితే అసలు మణిపూర్ రాష్ట్రం గురించి మనం తెలుసుకున్నప్పుడు అసెంబ్లీ స్థానాలు ఎన్ని ఉన్నాయంటే 60 స్థానాలు ఉంటాయి. ఒకటి రాజ్యసభ స్థానాలు ఉంది, 2 లోక్సభ స్థానాలు ఉన్నాయన్నమాట. అయితే దీని రాజధాని ఇంపాల్గా. అసలు దీంట్లో ఫేమస్ ఏమైనా ఉందంటే ఆ లోక్తక్ అనమాట. ఇది సరస్సు, లోతక్ సరస్సు అనమాట. లోతక్ మంచినీటి సరస్సు. అంటే ఈశాన్య రాష్ట్రాల్లో అతిపెద్ద మంచినీటి సరస్సు ఏదైనా ఉందంటే లోక్తల్ అనమాట. లోక్తక్ సరస్సు ఉంటుంది. అంటే ఏమంటారంటే మణిపూర్ రాష్ట్రాన్ని ఈశాన్య భారతదేశంపు జమ్మూ కాశ్మీర్ అంటారు, కాశ్మీర్ అంటారు, కాశ్మీర్ ఈశాన్య భారతదేశం కాశ్మీర్ అంటారు. ఇంకోటి స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అంటారు, స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అంటారు మణిపూర్ రాష్ట్రాన్ని, స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా. ఇంకోటి ఈశాన్య భారత కాశ్మీర్, ఈశాన్య భారత కాశ్మీర్ అని నిక్ నేమ్తో పిలుస్తారు అన్నమాట మిజోరం రాష్ట్రాన్ని. ఇది మిజోరం రాష్ట్రం గురించి.